మార్చి ముప్పైన మనకు ఉగాది పండుగ రాబోతుంది. ఇది భారతీయులందరికీ కూడా అతిపెద్ద పండుగ, మొట్టమొదటి పండుగ. ఈ పండుగని భారతీయులు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు నుంచే కొత్త సంవత్సరం అంటే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది పండుగ అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఇష్టం. అయితే ప్రత్యేకంగా ఈ ఉగాది రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, రాబోయే కొత్త సంవత్సరంలో ధనానికి లోటు అనేదే రాదు. కష్టాలనేవి మీ దరి చేరవు. మీ జీవితం మారిపోతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. ధన ధాన్యాలకు లోటు అనేదే ఉండదు. మీరు మీ జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండడానికి, చక్కగా బ్రతకడానికి, సంవత్సరమంతా కూడా రాజయోగాన్ని అనుభవించడానికి ఉపయోగపడే పరిహారమే ఈ బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువును వేసే పరిహారం. అంతేకాదు, ఈ పరిహారం వలన కొత్త సంవత్సరం మొత్తం కూడా మీరు ధనధాన్యాలకు లోటు లేకుండా చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఉగాది రోజు ఇది ఒక్కటి వేసుకోండి. ఇలా గనుక మీరు వేసుకున్నట్లయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అన్నపూర్ణాదేవి సిరి సంపదలతో మీకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. మీ జీవితం మారిపోతుంది. తిండికి బట్టకు అస్సలు లోటు ఉండదు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువును పెట్టండి. అసలు ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. బియ్యం అంటేనే చాలా పవిత్రమైనవి. బియ్యం ఉంటేనే మన ఇంట్లో అందరం కడుపు నిండా అన్నం తినగలుగుతాము. అవే బియ్యం లేకపోతే మన జీవితం అతలాకుతలమైపోతుంది. మానవునికి తిండి ముఖ్యం. డబ్బు సంపాదించాలంటే మానవుడు బలంగా ఉంటేనే కదా మనం డబ్బును సంపాదించుకోగలుగుతాము. అలానే కాకుండా లక్ష్మీదేవికి కూడా బియ్యం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. అలా వేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉగాది రోజు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి సంవత్సరం పొడుగునా కూడా తిండికి, బట్టకు, అన్నానికి, ధనానికి లోటు రాకూడదు. అంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేయాలి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఈ వస్తువులను దాచి ఉంచేవారు. అలా ఉంచినట్లయితే వారికి మంచి శుభ ఫలితాలు వస్తాయని, సంవత్సరం పొడుగునా కూడా చక్కగా ఉంటుందని, ఆయురారోగ్యాలతో వారు ఉండగలుగుతారని, అంటే అన్నానికి ముఖ్యంగా లోటు రాదని ఒక నమ్మకం అప్పటి నుంచి వారిలో ఉండేది. అంటే నార్మల్గా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు బియ్యం డబ్బాలో ఈ వస్తువును పెట్టుకోవటం వల్ల మంచి జరుగుతుంది. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఇంటికి కొత్త బియ్యం రాగానే అందులో నుంచి ఒక బస్తా బియ్యాన్ని ఆలయాలకు అంటే గుళ్ళకు ఇచ్చేసేవారు. ఇప్పుడు మనకు అన్ని బియ్యం ఇచ్చే అంత స్తోమత లేదు. మనకే తినడానికి సరిగ్గా తిండి లేదు.
అంటే కొంతమందిని మనం చూస్తాం, వారి దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. తినడానికి ఉన్న బస్తాలు బస్తాల బియ్యం దానం చేసే స్తోమత ఉండదు. ధనం లేకపోతే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలా స్తోమత లేని వారు ఇంటికి పేదవారు వచ్చినప్పుడు వారికి కొన్ని బియ్యాన్ని దానం చేయాలి. అంటే ఓ కిలోల కొద్దీ దానం చేయకుండా ఒక పావు సేరు బియ్యం కానీ, లేదంటే రెండు గుప్పెళ్ళ బియ్యం కానీ, ఒక దోసెడు బియ్యాన్ని కానీ దానం చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే బియ్యం ఇంటికి తెచ్చుకోగానే అందులో నుంచి కొంచెం బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో ఇష్టదైవానికి పరమాన్నం కానీ అన్నంతో చేసిన నైవేద్యం కానీ వండి నివేదన పెట్టాలి. అలా పెడితే ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం, దేవుళ్ళ యొక్క అనుగ్రహం మనతో ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి యోగం అనేది కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే బియ్యాన్ని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకోకూడదు. బియ్యాన్ని స్టీల్ డబ్బాలో మాత్రమే పోసి పెట్టుకోవాలి. బియ్యం సంచిలో తెచ్చుకుంటే అలాగే ఆ బస్తాలో బియ్యాన్ని ఉంచుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పోసుకోకండి. బియ్యం అనేవి నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉంటాయి. కొంతమంది సంవత్సరానికి సరిపడా బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది ఆరు నెలలకు సరిపడా బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది మూడు నెలలకు సరిపడా బియ్యం కూడా తెచ్చుకుంటారు, కొంతమంది కోటా బియ్యాన్నే తింటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా బియ్యం తెచ్చుకున్నా ఆ బియ్యాన్ని దాచే బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా అడుగు భాగాన ఇది ఉండేలాగా చూసుకోండి. అలా గనుక ఉంచితే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. బియ్యానికి ఎప్పుడూ లోటు రాకుండా ఉండాలి, సిరి సంపదలు సౌభాగ్యము అన్నీ కూడా ఇంట్లో ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ పనిని చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, చాలా చిన్న వస్తువులు కావాలి అంతే. ఇంట్లో ఉండే ఒక చిన్న వస్త్రం తీసుకోండి, అది కొత్త వస్త్రమే తీసుకోండి. ఎందుకంటే ఉగాది కొత్త సంవత్సరం కాబట్టి వస్త్రాన్ని కూడా కొత్తదే తీసుకుంటే చాలా మంచిది. అందులోనూ ఎరుపు రంగు వస్త్రం కానీ, పసుపు రంగు వస్త్రం కానీ, తెలుపు రంగు వస్త్రం కానీ ఈ మూడు వస్త్రాలు మాత్రమే వాడండి. మిగతా వస్త్రాలను వాడకూడదు. ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఐదు యాలుక్కాయలను పెట్టుకోండి. ఐదు యాలుకలతో పాటు చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపును పోసేసి రెండు వక్కల్ని పెట్టేసి చివరిలో చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా పెట్టేసి వీటన్నిటినీ కూడా చక్కగా మూట కట్టండి. ఆ మూటను పవిత్రంగా భావించండి. పవిత్రంగా భావించిన తర్వాత ఆ మూటకు ధూపం చూపించి ఒక నమస్కారం చేసుకొని తర్వాత తీసుకుని వెళ్ళి మీ బియ్యం డబ్బాలో పెట్టుకోండి. యాలుకలు ధనాన్ని నిరంతరము ఆకర్షిస్తూ ఉంటాయి. ఒక్కలు బియ్యం మన ఇంట్లో వదిగేలాగా చేస్తాయి. అంటే ఎప్పుడూ కూడా బియ్యం నిండుకోవు. ఎప్పుడూ మన ఇంట్లో బియ్యం అనేవి ఖచ్చితంగా ఉండేలాగా చేస్తాయి. దాల్చిన చెక్క ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్యలు లేకుండా చేస్తుంది. పసుపు కుంకుమలు కష్టాలను పోగొడతాయి. కనుక వీటన్నిటిని మూటకట్టి బియ్యం డబ్బాలో కొంచెం బియ్యాన్ని తీసేసి అడుగు భాగంలో ఈ మూట వేసుకోండి.
లేదంటే ముందుగానే బియ్యం డబ్బాలో ఈ యొక్క మూటను కట్టేసి అడుగు భాగాన పెట్టేసి దానిపై నుంచి బియ్యాన్ని పోసుకోండి. ఉగాది రోజు ఇలా చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సంవత్సరం మొత్తం కూడా మీరు చక్కగా ఉండగలుగుతారు. ఆయుర ఆరోగ్యాలతో పాటు డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతారు. ఎందుకంటే ఒక్కలు పాడయ్యే పదార్థం కాదు, అవి సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటాయి. అలానే కాకుండా యాలుకలు, దాల్చిన చెక్క కూడా చాలా మంచివి. అంటే మనకు సంవత్సరం పొడుగునా కూడా ఇవి మనకు ఫీచర్ ఇస్తాయి. అంటే సంవత్సరం పొడుగునా కూడా అవి బాగా నిల్వ ఉంటాయి. ఐదు యాలుకలు, రెండు వక్కలు, ఒక దాల్చిన చెక్క, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, ఇలా మీరు వీటిని మూట కట్టేసి బియ్యం రొమ్ములో పెట్టుకోండి. ఈ మూటను మీరు మళ్ళీ తీయవలసిన అవసరం లేదు, మార్చవలసిన అవసరం లేదు. ఈ మూటను సంవత్సరం పొడుగునా అలానే బియ్యం రొమ్ములో ఉంచుకోవచ్చు. ఆ మూట పాడవదు, సంవత్సరం పొడుగునా ఉంటుంది. ఒకవేళ మీకు పాడైపోయినట్టు అనిపించినా లేదంటే మీకు తీయాలనిపించినా ఆరు నెలల తర్వాత తీసివేయండి. తీసేసి ఆ మూటను పారే నీటిలో పడవేసి కొత్త మూటను పెట్టుకోండి. లేకపోతే మళ్ళీ సంవత్సరం వచ్చే ఉగాది వరకు అలాగే వదిలివేయవచ్చు. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారాన్ని ఉగాది రోజు చేసేవారు. అందుకే వారు అంత ఆరోగ్యంగా ఉండేవారు. కాబట్టి అందరూ ఉగాది రోజు ఈ పరిహారం చేసుకోండి. అలా చేస్తే వచ్చే సంవత్సరంలో ధనానికి ధాన్యానికి అస్సలు లోటు అనేదే రాదు, కష్టాలనేవి రావు. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ పరిహారం అంతటి శక్తివంతమైనది. బియ్యం కూడా చాలా శక్తివంతమైనవి. బియ్యం అనేవి లేకపోతే మన మానవ మనుగడ అనేదే కొనసాగదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైనా, ఎంత బంగారం వెండి ఉన్నా, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నా, ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్నా కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది ఇక ఏది తిన్నా రాదు. చాలామంది బియ్యం విషయంలో చాలా అశ్రద్ధను చేస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా అన్నాన్ని వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనం కడుపు నిండా తినాలి అన్నా, మనకు నచ్చిన జీవితాన్ని అనుభవించాలి అన్నా సాధ్యమవుతుంది. వారిద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో ఈ నియమాలు పాటించాలి. బియ్యాన్ని కాలి కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా బియ్యం నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. డస్ట్ వంటిది లేకుండా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి. ప్రతినిత్యము బియ్యం కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకోవాలి. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి కనుక బియ్యాన్ని, బియ్యం రొమ్ములను, బియ్యం బస్తాలను ఎప్పుడూ కూడా నైరుతి దిక్కులో పెట్టుకోవాలి.
నైరుతి దిక్కులో బియ్యాన్ని పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే అలా లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్న మూటను వేస్తారో అలాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. అంతేకాదు వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈరోజు చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. కనుక ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే కనుక తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధనధాన్యాలకు లోటు లేకుండా జీవించగలుగుతారు. బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన రాబోయే కొత్త సంవత్సరంలో మీ జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనం నిలుస్తుంది. మీ తరతరాల వారికి కూడా ఎప్పటికీ అన్నానికి కానీ ధనానికి కానీ లోటు అనేది రాదు. కాబట్టి అందరూ కూడా ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.